Adi Shankara engineering college deemed university నెకావారి సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరులోని అనిల్ గార్డెన్స్లో ఎడ్యుకేషన్ ఎక్స్పో కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Adi Shankara engineering college M D doctor Vanki Penchalaiah, future group M D మనోజులు విచ్చేశారు. వారికి నిర్వాహకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు రిబ్బన్ కట్ చేసి ఎక్స్పోని ఘనంగా ప్రారంభించారు. ఎక్స్పోకి జిల్లా నలుమూలల నుంచి సుమారు రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. వారందరూ ఎడ్యుకేషన్ ఎక్స్పో వివరాలు నమోదు చేసుకున్నారు. వారికి ఇంజనీరింగ్ కాలేజీల లెక్చరర్స్ తో పాటు నిర్వాహకులు ఎక్స్పో వివరాలను తెలియజేశారు. ఈ కార్యక్రమానికి Hindustan engineering college, Pratyusha engineering college, Shri Shanmukha group of institute, Kishkindha యూనివర్సిటీలు స్పాన్సర్స్ గా వ్యవహరించాయి. అనంతరం డాక్టర్ వంకి పెంచలయ్య, మనోజులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నెకా నిర్వాహకులు ప్రసాద్, సోమశేఖర్, శివ, మౌర్య తదితరులు పాల్గొన్నారు.
Claps, claps, కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్ట. Thank you so much for being here and supporting us, sir. Your presence means a lot to us. Thank you so much.
Nellore Anil Gardens. And the main sponsors are title sponsor Adi Shankara University College, co-sponsor Kishkindha Uttaranchal University, Priyadarshini Delhi University, India, J S P M University, Pune.
ఇయర్స్ ఇండియాలో చదువుతారు, టూ ఇయర్స్ అనేది అబ్రాడ్లో చదువుకోవచ్చు. ఆ కరికులం యూజీసీ తీసుకొచ్చింది ఆల్రెడీ రూల్స్ అనేవి. ఆ రూల్స్
మార్వాడి జిహెచ్ రాయచూరుకి వచ్చాం.
ఏడి మనోడేడి కెమెరామెన్?
ఇంత పెద్ద ఈవెంట్ మేము పది సంవత్సరాల ముందే కేరళలో చూసాం. మనోజ్ మాకు బెస్ట్ ఫ్రెండ్. సో కేరళలో ఇటువంటి ఈవెంట్స్ చూస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో తక్కువైనాయి అనుకున్నాం మేము అప్పుడు. అటువంటి ఈవెంట్ని నా నెల్లూరు డిస్టిక్లో ప్రసాద్, అందరూ ప్రసాద్ అంటారు, సోమశేఖర్ అంటే మేము ప్రసాద్ ఏమంటామంటే విద్యా చాగంటి అంటాం. ఇతనుకున్న నాలెడ్జ్ని సోమశేఖర్తో కలిసి నెల్లూరులో ఇంత పెద్ద ఈవెంట్ చేస్తాడని మేము అనుకున్నాం, కానీ ది బెస్ట్గా చేశాడు. నైట్ వచ్చి చూసాం మేము. సో ఎనీవే, అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి మీ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ మా నెల్లూరు విద్యార్థులకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడాలని. మా నెల్లూరు జిల్లా ఎప్పటికీ టాప్ అండి, ఓకేనా? ఎందుకంటే విద్యా సంస్థలు అది ఆదిశంకర కానీ నారాయణ కానీ ఈరోజు ఫారిన్లో ఎంతోమంది సాఫ్ట్వేర్లో ఉన్నారు అంటే ఇండియా మొత్తం నుంచి నారాయణ విద్యా సంస్థలు కూడా ఇంటర్మీడియట్లో అంత స్టాండర్డ్స్ ఉండబట్టి Nellore always great. Thank you, thank you very much. అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ వెంకట్ అంటారు అందరూ, కానీ వేల్స్ వెంకట్ ఒక విద్యా సంస్థ ముందు తన పేరును వచ్చే విధంగా హార్డ్ వర్క్ చేసిన వెంకట్కి, మిగతా అందరికీ, టీం అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
Director of Sri Shanmuga Educational Institutions from Tiruchengode and Salem district. So we have a group of institutions, engineering, pharmacy, nursing, allied health sciences. We have a group of institutions. And uh, what we do is uniquely is we offer dual degree program with abroad. For, for example, engineering, we do it with Malaysia. For uh, paramedical, we do it with Australia and Portugal. So we, we focus on entrepreneurship development and also on uh, placement. That's our core objective. And my background is I myself from I T background. I worked in U S for twenty-five years and I am now running the institution. Thank you, and it's been glad to see all of you here. Thank you.
పాత్రికేయులకి, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఈ నెకా తరఫున మీకు నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల్లోనూ వేరే సిటీస్లోనూ నేషనల్ లెవెల్లో ఎడ్యుకేషన్ ఎక్స్పోలు జరగడం కామన్. నెల్లూరులో అనేది నాకు తెలిసిన ఈ ముప్పై సంవత్సరాల్లో నేను ఇట్లాంటి ఎక్స్పో అనేది నెల్లూరులో జరగడం చూడలే. కానీ ఈ సంవత్సరం నెకా వారి యొక్క ఆధ్వర్యంలో చాలా యూనిటీగా, చాలా హార్డ్ వర్కింగ్తో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని నేషనల్ లెవెల్లో మిగిలిన ఏ సిటీకి తీసుకోకుండా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగా క్రియేట్ చేశారు. నెకా వారికి, వారి టీంకి నా మనస్పూర్వక ధన్యవాదాలు. I appreciate from my heart. ఎందుకంటే ఒక ప్రయత్నమే చాలా కష్టమైనది. ఆ ప్రయత్నం తీసుకొని దాన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు ఇక్కడ ఏర్పరిచినందుకు నెకా సభ్యులందరికీ పేరు పేరున నేను వాళ్ళకి thanks చెప్తున్నాను. అటువంటి టీమ్ స్పిరిట్, యూనిటీని వాళ్ళు కంటిన్యూ చేయాలి ఇంకా రా రాబోయే రోజుల్లో అని చెప్పి నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఇంకా స్ట్రెంగ్తన్ కావాలి నెకా. ఇటువంటి ఎక్స్పోలు ఇంకా చాలా మిగిలిన రాష్ట్రాల్లోనూ మిగిలిన సిటీస్లోనూ జరపాలని, అది కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విద్యార్థుల ఉపయోగం కోసం, పేరెంట్స్ యొక్క వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్లో ఉన్న కెరీర్ గైడెన్స్, అడ్మిషన్ గైడెన్స్ బాగా గైడ్ చేయాలని, ఈ ఇటువంటి ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకి తెలియజేయాలని, పీయూసీ చదువుకున్న, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలందరికీ అసలు ఏ కోర్సు ఇంటర్మీడియట్ అయిపోయినా ఏ కోర్సుల్లో అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి కోర్సులు ఎట్లా ఉంటుంది, ప్లేస్మెంట్స్ ఎట్లుంటాయి, ఉద్యోగ అవకాశాలు ఎట్లుంటాయి, వేరే అవకాశాలు ఎట్లుంటాయి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఇటువంటి సమావేశాల ద్వారా వాళ్ళకి చాలా ముఖ్యమైన సమాచారం అందడం అనేది చాలా ఇంపార్టెంటు. అది పేరెంట్స్కి విద్యార్థులకి ఇద్దరికీ ఉపయోగపడే ప్లాట్ఫామ్ కాబట్టి ఈ నెకా క్రియేట్ చేసిన ప్లాట్ఫామ్ చాలా ఉపయోగము. అందరూ పార్టిసిపేట్ చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఇంకా ఫర్దర్ ఎడ్యుకేషన్ పోయే వాళ్ళందరినీ ఇటువంటి ఎక్స్పోల్లో పార్టిసిపేట్ చేసి వారి యొక్క డౌట్లు, ఏ సందేహాలున్నా తీర్చుకొని మంచి కెరీర్ బిల్డ్ చేసుకొని వాళ్ళు భవ బంగారు భవిష్యత్తును ఏర్పరచుకోవాల్సిందిగా ఒక అవకాశాన్ని ఇచ్చిన నెకాకి నా ధన్యవాదాలు.
We all are education consultants working as career guidance, career counselors. So NECA, National Education Consultants Association, jointly organizing such a wonderful event in Nellore. We are giving career guidance and course and higher education directions to students, parents, and uh, we are trying to create a unity among the consultants in Pan India and international. So NECA is doing wonderful job by creating a awareness and also to the consultants creating a unity. So it is not conducting in Nellore itself. So they are planning to expand. You can see a big crowd is here. All are came for guidance, for admission. There are so many stalls arranged from Pan India. So many education institutions came here. So very happy to be here. So thank you so much for your support. Thank you.
Andhra Pradesh intermediate విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.